హలో! హాయ్ అండి అందరికీ. ఈరోజైతే అటుకులతోని ఇన్స్టెంట్గా దోశలు ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఒక పెద్ద గిన్నె తీసుకొనేసి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకున్నాను. మీరు ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ పెట్టుకొని ఒకటే పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు అటుకులు వేస్తున్నాను. అదే కప్పుతోని ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని అన్నిటినీ బాగా కలిసేలాగా కలుపుకొనేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొనేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పది పదహైదు నిమిషాలు పెట్టుకున్నా పర్లేదు, మినిమం పది నిమిషాలన్నా పక్కన పెట్టేసుకుంటే చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, మొత్తం గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకొనేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొనేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలాగా మెత్తగా పట్టేసుకున్న తర్వాత గిన్నెలోకి వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొనేసి నేను మిక్సీ జార్లో కొన్ని వాటర్ వంపేసుకొని వేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా బాగా కలుపుకొనేసి వంట సోడా యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఎప్పుడు వేయను నేనైతే వంట సోడాని, వాటర్ యాడ్ చేసి వేస్తే బాగా కలుస్తుందన్నమాట. ఇప్పుడు మరొక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి అన్నమాట దోశకి. ఇలాగ మొత్తాన్ని ఒకసారి అంతా బాగా కలుపుకొనేసి ప్యాన్ హీట్ చేసుకొని ఒక రెండు మూడు చుక్కల వరకు ఆయిల్ వేసేసుకొని ఆనియన్ పెట్టి స్ప్రెడ్ చేస్తున్నాను. లేదు అంటే టిష్యూ ఉంటే టిష్యూతో అయినా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు రెండు గరిటెల వరకు వేసుకోవాలి పిండిని. రెండు గరిటెలు పిండి వేసిన తర్వాత లైట్గా స్ప్రెడ్ చేయాలి. వీటిని ప మామూలుగా పతలాగా వేయకుండా కొంచెం మందంగానే వేసుకొనేసి మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలన్నమాట. పైన కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు రెండు మూడు చుక్కలు ఆయిల్ వేసేసుకొనేసి టర్న్ చేసుకుంటున్నాను చూడండి. ఇష్టం ఉన్న వాళ్ళు టర్న్ చేసుకోండి, లేదంటే అలాగైనా బాగానే ఉంటుంది. ఇవి చాలామందికి హోల్స్ వస్తే నచ్చుతుంది అంటారు కదా దోశలకి, వీటికైతే కంపల్సరీగా వస్తుందన్నమాట. ఇంకొక దోశ కూడా వేసాను చూడండి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని దీన్ని అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇలాగ టర్న్ చేసేసుకొని కాల్చుకుంటే రెండు సైడ్స్ కాలిపోతాయి. తీసేసుకున్నాను చూడండి, చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇన్స్టెంట్గా థర్టీ మినిట్స్లో రెడీ అయిపోతుందన్నమాట. దీనికి కాంబినేషన్గా నేను చట్నీ ముందే మన వీడియోలో పెట్టాను చూడండి, కొత్తిమీర చట్నీ పెట్టాను కదా, అదే పెట్టుకొని సర్వ్ చేసుకొని తిన్నామన్నమాట. చాలా సాఫ్ట్గా వచ్చాయి దోశలు అయితే. అలాగే కొత్తిమీర పచ్చడి కూడా చాలా బాగుందన్నమాట దీని కాంబినేషన్లోకి. నేను ఇక్కడ టేస్ట్ చూస్తున్నాను చూడండి, లోపల కూడా మంచిగా కాలిపోయి ఉంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. అంతే.